క్రీస్తు పూర్వం 400 సంవత్సరాలకి అప్పటికి 3000 సంవత్సరాలకు మధ్యలో ఏం చెప్పాలి? మన గ్రంథాలయం ప్రమాణాలు కావంటున్నారు వీళ్ళు.
కావంటున్నారు.
నేను చదివాను, తెలుగు ఎంఏలో చదివాను. క్రీస్తు పూర్వం 4వ శతాబ్ది తర్వాత భారతం బయలుదేరింది, సంస్కృత భారతం ఎలా బయలుదేరింది? దాంట్లో జయమనే పేరుతో వ్యాసుడు 8800 శ్లోకాలు రాశాడు, వైశంపాయనుడు 24,000 శ్లోకాలు రాశాడు. ఆ తర్వాత మిగిలిన సూతుడు పూరించాడు అని. ఇది నిజము అనడానికి నేను వినలేదు. అలా మా నాన్నగారి దగ్గర నేను భారతం విన్నాను, దాంట్లో వ్యాసుడు రచించాడనే విన్నాను. ఇక్కడ తేడాగా చెప్తున్నారు. దానికి ఉదాహరణ ఇస్తున్నారు. ప్రమాణం ఏంటి? అష్టౌ శ్లోక సహస్రాణి అష్టౌ శ్లోక శతాని చ అని 8800 శ్లోకాలు అని ఒక పాదం ఉంది, ప్రమాణంగా చూపిస్తున్నారు. ఏమన్నారో తెలియదు. పోన్లే సూతుడు రాస్తే వ్యాసుడు రాస్తే అని సరిపెట్టుకున్నాను తెలుగు ఎంఏలో చదివినప్పుడు. కానీ సంస్కృతం ఎంఏలోకి వచ్చేటప్పటికి ఇంకా వికృతి వచ్చింది. అక్కడ ఏమని సంస్కృత ఎంఏలో వెంకటేశ్వర యూనివర్సిటీలో ఏమని, దుర్మార్గులైన పాండవులు మంచివాళ్ళైన కౌరవులను అన్యాయంగా చంపిన కథ భారతానికి మూలం.
సంస్కృతం ఎంఏలో
దానికి వ్యాసుడనే సంకలనకారుడు అటు దిటు ఇటు దిటు మార్చి భారతం తయారు చేశాడు. ఈ భారతం ఎప్పుడు తయారైంది? క్రీస్తుపూర్వం 4వ శతాబ్ది తర్వాత, క్రీస్తు పూర్వం 1, 2 లేదా క్రీస్తు తర్వాత 1, ఈ 300 సంవత్సరాల్లో తయారైంది. అంతా చూస్తే లోపల చాలా బాధ కలిగేది. కానీ ఏం చెప్పాలి, ఎక్కడ ఏముందో, ఎలా దీని సమాధానం ఎలా చెప్పడం క్లిష్టమైన విషయం.
చాలా.
అయితే ఇప్పుడు ఈ రెండు అంశాల్లో సునీత్ కుమార్ చటర్జీ రాసింది తప్పు అని చెప్పని గంగమన్నది కాదా అనేటువంటి వ్యాసంలో నిరూపించడం జరిగింది.
అయ్యా! గంగమ్మ వ్యాసం. హ్మ్.
ఇప్పుడు ఈ భారతం విషయంలో నేను అనుకున్నాను, వాడు ఏవో చాలా ప్రమాణాలు ఇస్తారు, ఆ ప్రమాణాలన్నీ సేకరించి వాటిని ఖండించి జవాబు చెప్పాలి, చెప్పి వాటిని మనకు లైబ్రరీలో అక్కడ ఉంచాలి.
హ్మ్.
దీనికి పెద్ద సంస్థ చేయాల్సిన పని తప్ప ఒక వ్యక్తి చేయడం కుదరదు అని చాలామంది పండితులతో ఈ ప్రస్తావన చేశాను.
మీ వయస్సు ఎప్పుడు అప్పుడు ఎంత?
ఇప్పటికీ 24 సంవత్సరాలు వెనక ఇప్పుడు చెప్పేది ఈ అంశం.
హ్మ్. ఈ అంశం.
అప్పుడు చెప్తే ఒక సంవత్సర కాలం కలతపడుతూనే చెప్పాను. చెప్పినా ఎవరేం పట్టించుకోలేదు.
అయ్యా!
అలా ఉందా మాకు తెలియదే, మేము చూస్తాం, రకరకాల మాటలు మాట్లాడారు.
హ్మ్.
కానీ ఎవరు దాని గురించి చర్య తీసుకోవడానికి పూనుకోలేదు. అప్పుడు నేనే ఓ గుళ్ళో కూర్చుని 3 సంవత్సరాల కాలం భారతం మొత్తం చెప్పి దాని స్వరూపాన్ని అవగాహన చేసుకుని భారత కర్తృత్వం అని వ్యాసం రాశాను.
హ్మ్.
అది అదే సమయంలో ఓ గొప్ప విషయం జరిగింది. ఎందుకు ఇంత ఘోరంగా మూలాన్ని ఇంత వక్రీకరణగా, ఇంత తలకిందులుగా, అన్యాయంగా ఎందుకు చేశారు అనేది నాకు అప్పుడు అర్థం కాల. అప్పుడు విజయవాడలో కమ్యూనిస్ట్ మహాసభలు జరిగాయి.
హుహు.
అక్కడికి నంబూద్రిపాద్ అని వృద్ధ కమ్యూనిస్ట్ నాయకుడు వచ్చాడు.
అయ్యా!
అయితే ఆ కాలంలో కమ్యూనిస్టులు చాలా నిజాయితీ పరులు ఉండేవాళ్ళు. ఆయన ఓ గొప్ప విషయం చెప్పాడు. ఏమని చెప్పారంటే, ఆయన రష్యాలో కమ్యూనిస్టులు ఒక మహాసభ పెట్టుకున్నారు. ఆ మహాసభలో ఏ దేశంలో ఏ వాంగ్మయం ఎక్కువ ప్రచారంలో ఉంటే ఆ వాంగ్మయంలో విలన్లని హీరోలుగా, హీరోలను విలన్లుగా చిత్రం చేసి మనం రచనలు చేయాలి. రచనలు చేస్తే అప్పుడు ఆ వాంగ్మయంపై వాళ్ళకి విశ్వాసం పోతుంది, అప్పుడు కమ్యూనిజం బాగా వ్యాపిస్తుంది అని చెప్పారు.
బా!
ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ కలకత్తాలో మరో మీటింగ్ పెట్టుకున్నారట. ఆ కలకత్తా మీటింగ్కి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా వచ్చారట, కొంత రాజకీయ నాయకులు కూడా వచ్చారు.
హ్మ్.
అక్కడ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏమిటంటే, భారతదేశంలో mahabharatam, రామాయణము, వేదాలు ఇవి ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి, కానీ వీటిలో ఈ రకమైన రచనలు చేయాలి అని నిర్ణయం తీసుకున్నారు. అలాగే మొట్టమొదట మహాభారతానికి వ్యతిరేకమైన రచనలు మనకు కలకత్తాలో బయలుదేరాయి, బెంగాల్లో బయలుదేరాయి. వాటిలో ఉండే వాటిని మిగిలిన వాటిని అనువాదం చేశారు.
అవును.
అనువాదం చేసిన తర్వాత దాన్ని సినిమాలు కూడా తీశారు. దాంతో మూల భారతానికి భిన్నమైన భావాలు
నార్మల్ జనాలకు కూడా అది అవును.
జానకాన్ని బాగా వ్యాపించాయి. అయితే ఇది చూసిన నేను ఇప్పుడు 3 సంవత్సరాలు చెప్పాను కదా, 3 సంవత్సరాలు ఇది ఆయన చెప్పాడు.
అవును.
అంటే ఆయన సద్భావం, ఆయన వాడు నిజాయితీపరుడు. ఆయన చెప్పిందంటే ఇలా ఉంది, కానీ జరిగింది ఏంటంటే లోపం, పూర్వం ఆ గ్రంథాల ఆధారంగా వాటి ప్రభావం వలన వ్యక్తులు నిజాయితీపరులుగా ఉండేవారు.
హ్మ్.
నీతి నిజాయితీలు సమాజంలో పామరుడు కూడా, చదువుకోని వాడికి కూడా ఉండేవి. కానీ ఇప్పుడు వాటిపై విశ్వాసం పోవడం వలన నీతి నిజాయితీలు పోయాయి అని చెప్పారు. అందుకని మనం ఇప్పుడు ఏం చేయాలంటే వివేకానంద స్వామి మొదలైన వాళ్ళ రచనల ఆధారంగా నీతి నిజాయితీలు కలిగే విధంగా మనం రచనలు చేయాలి.